డిప్యూటీ సీఎం pawan kalyan రీసెంట్ గా కాకినాడ పోర్టులో హల్చల్ చేసి షిప్పుల్లో జరిపిన తనిఖీల మీద రాజకీయ రగడ చల్లారటం లేదు. రేషన్ బియ్యం అక్రమ రవాణా అనేది ఎప్పటి నుంచో జరుగుతున్న సిండికేట్ వ్యవహారం అని, ఇందులో లోకల్ టు గ్లోబల్ అనేక మంది చేతువాటం ఉంది అనే ఆరోపణలు వస్తున్నాయి. ఇదంతా మంత్రికి తెలిసే జరుగుతుందంటూ ఒక మాట అనేసింది వైసీపీ. అలాగే pawan kalyan టూర్ మీద కొత్త కొత్త సందేహాలను వ్యక్తం చేస్తుంది వైసీపీ. స్టెల్లా షిప్ ని జల్లెడ పట్టారు సరే, can star ship ని ఎందుకు వదిలిపెట్టారనే లాజిక్ తో ముందుకు వచ్చారు మాజీ మంత్రి పేర్ని నాని. Can star ship లో 42,000 టన్నుల బియ్యం ఉందంటూ ఆయన భారీ ఆరోపణ చేశారు. ఆర్థిక శాఖ మంత్రి వియ్యంకుడు షిప్ కనుకే దాన్ని ఉపేక్షించారంటూ మండిపడ్డారు. ఆ షిప్ని pawan kalyan ఎందుకు విజిట్ చేయలేదంటూ ఫైర్ అయ్యారు. ఏపీ కాంగ్రెస్ కూడా ఇష్యూ మీద కష్టమంటోంది. రేషన్ బియ్యం తరలింపు వెనక పెద్ద సైజు మాఫియా ఉందని ఆరోపిస్తోంది. ఇది ఒక జాతీయ స్థాయి కుంభకోణం అన్నారు షర్మిల. అవినీతి అధికారుల ప్రమేయం ఉందని, ఎవరికి దక్కాల్సిన వాటా వాళ్ళకి చేరుతూ ఉండడంతో నిఘా వ్యవస్థ నిర్వీర్యమైపోయిందన్నారు. మొత్తం వ్యవహారం మీద అవసరమైతే సిబిఐతో దర్యాప్తు చేయించాలని ఆమె డిమాండ్ చేశారు. రేషన్ బియ్యాన్ని అక్రమంగా విదేశాలకు తరలిస్తున్న మాట నిజం, దాన్ని అరికట్టడంలో అధికారులు విఫలమైన మాట కూడా నిజం అంటోంది టీడీపీ. అందుకే pawan kalyan రంగంలో దిగి ప్రక్షాళన ప్రయత్నిస్తారని చెప్తుంది. రైస్ రాజకీయం ఇలా రచ్చలేపుతుండగా CM Chandrababu deputy CM Pawan కళ్యాణ్తో భేటీ కావడం చర్చనీయాంశంగా మారింది. దాదాపు 2 గంటల పాటు వీరి మధ్య మంతనాలు జరిగాయి. పాలనాపరమైన అనేక అంశాలతో పాటు రాజకీయ అంశాల మీద కూడా సుదీర్ఘ చర్చ జరిగినట్టు తెలుస్తోంది. కాకినాడ పోర్టు ఎపిసోడ్ బియ్యం అక్రమ రవాణా గురించి కూడా ప్రస్తావనకు వచ్చిందని, కాకినాడ పోర్టు స్మగ్లింగ్ కి అడ్డంగా మారిందని, బియ్యం అక్రమ రవాణా మీద పూర్తి స్థాయిలో విచారణ జరపాలని pawan kalyan ముఖ్యమంత్రిని కోరినట్టు సమాచారం. ఇటు పోర్టుల నుంచి చౌక బియ్యం అక్రమ తరలింపుని అరికట్టడం మీద ఏపీ సచివాలయంలో మంత్రులు నాదెండ్ల మనోహర్, అచ్చెన్నాయుడు కూడా సమీక్షించారు. అయితే ఈ ఇష్యూ ఇంకా ఇంకా దూరం వెళ్లేలానే కనిపిస్తోంది అనేది మనం చెప్పుకోవచ్చు. ఆయన ఒకే ఒక్క పర్యటనతో రేషన్ బియ్యం మాఫియా షేక్ అయిపోతుంది అంటున్నారు. సీజ్ the ship అనేది ఇప్పుడు ట్రెండింగ్ టాపిక్ అయింది. చంద్రబాబుతో pawan kalyan భేటీ తర్వాత మంత్రివర్గ ఉపసంఘ సమావేశంలో నాదెండ్ల మనోహర్, అచ్చెన్నాయుడు చర్చతో కాకినాడ పోర్టు మీద నిఘా పటిష్టం చేయబోతున్నారు. ఒక సీనియర్ ఐపీఎస్ ఆధ్వర్యంలో స్పెషల్ సెక్యూరిటీ టీమును పెట్టి అడుగు తీసి అడుగు వేయాలంటే కూడా పోలీస్ కన్సర్న్లో జరిగేలా పావులు కదుపుతున్నారు. షిప్ సీజ్ అధికారుల యొక్క వైఫల్యం ఈ హడావుడి కంటే పోర్టు మీద ఒక కన్నేసి పెడితే అందరి లెక్కలు తేలుతాయని భావిస్తున్నారు. ప్రత్యేక భద్రతా అధికారి పర్యవేక్షణలో నిఘా పెడితే కాకినాడ పోర్టులో జరుగుతున్న దందా అంతా బయటకు వస్తుందని అనుకుంటున్నారు. ప్రత్యేక భద్రతా వ్యవస్థ డెడికేటెడ్ పోర్టులోనే ఉండేలాగా వీళ్ళు జాగ్రత్తగా ప్లాన్ చేస్తున్నారు. లోకల్ పోలీసులు వెళ్లి పర్యవేక్షణ పెట్టడం కంటే ఒక స్పెషల్ టీము 24 గంటలు పోర్టులోనే ఉండి నిధులు నిర్వహించేలాగా ప్లాన్ చేస్తున్నారట. అలా పోర్టులో ఏం జరిగినా వెంట వెంటనే తెలిసిపోయేలాగా, ప్రతి అక్రమ దందాకి చెక్ పెట్టేలాగా పకడ్బందీ వ్యూహం రెడీ చేస్తున్నారు. ఇప్పటికే బియ్యం లోడుతో పట్టుకున్నటువంటి షీప్ సీజ్ని తన ఆధీనంలో ఉందని కలెక్టర్ షణ్మోహన్ ప్రకటించారు.